నటి జయలలిత అంటే టాలీవుడ్లో తెలియని వారు ఉండరు. ఎన్నో స్టార్ హీరోల సినిమాల్లో ఒకప్పుడు హీరోయిన్గా చాలా మంచి పాత్రలు చేసింది. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం ఇలా చాలా ఇండస్ట్రీలో దాదాపుగా 650 సినిమాల్లో నటించింది జయలలిత. జయలలిత అంటే అందరూ తమిళనాడు సీఎం జయలలిత అనుకుంటారేమో, ఆమె కాదు. ఆమె పేరుతో తెలుగు ఇండస్ట్రీలో మరో నటి కూడా ఉన్నారు. 80స్లో వ్యాంప్ పాత్రలతో కుర్రకారుకు పిచ్చెక్కించింది ఆమె. ఆమె అందాన్ని చూసి, సినిమాలు చూసి ముగ్ధుడైపోయిన గ్రేట్ బిజినెస్ మ్యాన్ అంబానీ జయలలితకు ప్రేమతో ముంబైలో ఒక లగ్జరీ ఫ్లాట్ రాసి ఇచ్చాడంటే మీరు నమ్ముతారా? ఈ విషయం రూమర్ కాదు, స్వయంగా ఆమె ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అసలు ఎవరు ఈ జయలలిత? ఆమె సినీ ప్రస్థానం ఏమిటి? జీవితంలో ఆమె ఎదుర్కొన్న ఒడిదుడుకుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. జయలలిత బ్రాహ్మణ కుటుంబంలో పుట్టారు. అయినప్పటికీ సినిమాలంటే ఉన్న పిచ్చితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు జయలలిత. కమలహాసన్ హీరోగా చేసిన ఇంద్రుడు చంద్రుడు సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీలో అడుగుపెట్టారు జయలలిత. అలా మొదలైన తన సినీ జీవితంలో శృంగార, హాస్య పాత్రల్లో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు జయలలిత. అంతేకాదు, ఆమె నటించిన గ్రహణం అనే సినిమాకు జాతీయ అవార్డు కూడా వచ్చింది. జయలలిత చాలా మంచి డాన్సర్ కూడా. అందుకే వ్యాంప్ పాత్రల్లో నటించేందుకు అవకాశాలు వచ్చాయి. ఇలా 80స్లో వ్యాంప్ పాత్రలు చేస్తూ కుర్రకారుకు నిద్రలేకుండా చేశారు. సినిమా పరంగా ఎంతో పేరు తెచ్చుకున్న జయలలిత వైవాహిక జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు చూశారు. సినిమాలు చేస్తున్న సమయంలో జయలలిత వినోద్ అనే కన్నడ డైరెక్టర్ని 7 సంవత్సరాలు లవ్ చేసి పెళ్లి చేసుకున్నారు. వినోద్ నువ్వు లేకపోతే నేను లేను అంటూ బ్లడ్తో ఉత్తరాలు రాసి జయలలితకు పంపించేవాడట. దీంతో వినోద్ ప్రేమ నిజమని నమ్మి జయలలిత పెళ్లి చేసుకున్నారు. కానీ ఆ ప్రేమ ఎక్కువ కాలం లేదు. పెళ్లైన కొన్ని రోజులకే ఆస్తి కోసం జయలలితను వేధించటం మొదలుపెట్టాడు. జయలలితను కొట్టి చిత్రహింసలు పెట్టడం, డబ్బు తీసుకురాకపోతే యాసిడ్ పోస్తానని బెదిరించేవాడు. ఎంతైనా చేసుకున్న భర్త కావటంతో అతని అప్పులు చాలా వరకు తీర్చారు జయలలిత. దాదాపు 50 లక్షలతో పాటు నగలు మొత్తం పోగొట్టుకుంది జయలలిత. ఇలా కాలం వెళ్లదీస్తున్న సమయంలో వినోద్ రోజురోజుకీ మృగంలా మారి చిత్రహింసలు పెట్టేవాడు. దీంతో ఆ చిత్రహింసలు తట్టుకోలేని జయలలిత వినోద్ గురించి తనపై యాసిడ్ పోసి చంపుతానని బెదిరించటం గురించి నటుడు చలపతిరావు చెప్పటంతో రచయిత పరుచూరి గోపాలకృష్ణ సాయంతో వినోద్ ఇంటి నుంచి బయటకు వచ్చేసింది. ఇప్పటికే యాసిడ్ ఘటన తలుచుకుంటూ నేను అక్కడే ఆ సమయంలో ఉండి ఉంటే అక్కడే చనిపోయి ఉండేదాన్ని అని కన్నీరు పెట్టుకుంటోంది జయలలిత. ఇలా కొంతకాలానికి జయలలిత వినోదుతో విడాకులు తీసుకుంది. ఇలా భర్త నుంచి విడిపోయిన జయలలిత సినిమాలు చేసుకుంటున్న సమయంలో ముఖేష్ అంబానీ తండ్రి ధీరూభాయ్ అంబానీ జయలలిత వెనక పడేవారట. జయలలిత సినిమాలు చూసి ఆమెకు పెద్ద ఫ్యానైన ధీరూభాయ్ ఆమె అంటే పిచ్చి ఇష్టంతో, కాదు కాదు ప్రేమతో ముంబైలో ఒక లగ్జరీ ఫ్లాట్ రాసి ఇచ్చాడు. అంతేకాదు, దుబాయ్లో ఒక మ్యాన్షన్ హౌస్ రాసి ఇచ్చారట. కాని జయలలిత వాటిని రిజెక్ట్ చేసిందట. దీనికి కారణం కూడా చెబుతారు జయలలిత.
పరుల సొమ్ము పాము వంటిదని, అందుకే నేను దాన్ని రిజెక్ట్ చేశాను అని చెప్పారు. నిజంగా నన్ను అంబానీ పెళ్లి చేసుకుంటే నా జీవితం మరొకలా ఉండేది. అంబానీకి నన్ను పెళ్లి చేసుకొని పిల్లల్ని కనాలి అనుకోలేదు. అంబానీ నా దగ్గర నుండి వేరే ఆశించారు. అంబానీ కేవలం నా అందాన్ని ప్రేమించారు. అందుకే ఆయనకు దూరంగా ఉంటూ చాలా రోజులు తప్పించుకుని తిరిగారట కూడా. ఆ తర్వాత ధీరూభాయ్ అంబానీ మరణించిన తర్వాత ఆ ఫ్లాట్ని వారి కుటుంబానికి ఇచ్చేశారట జయలలిత. అంత పెద్ద బిజినెస్ మ్యాన్ వెంటపడితే పట్టించుకోని జయలలిత ఒకరిని చాలా గాఢంగా ప్రేమించిందట. దివంగత నటుడు శరత్ బాబును పెళ్లి చేసుకోవాలనుకుని బిడ్డను కనేందుకు ప్లాన్ చేశాను అని చెప్పారు జయలలిత. దీని గురించి ఆమె మాట్లాడుతూ, నేను శరత్ బాబు కలిసి చాలా తీర్థయాత్రలకు వెళ్ళాం. అలా మా మధ్య ప్రేమబంధం ఏర్పడింది. ఈ బంధం చాలా కాలం కొనసాగింది. పెళ్లి చేసుకోవాలనుకున్నాం. పిల్లల్ని కనాలనుకున్నాం. ఇదే విషయాన్ని ఇండస్ట్రీలోని మా స్నేహితులకు చెప్పాం. అయితే వారు శరత్ బాబుకు వద్దని చెప్పారు. దీంతో మా పెళ్లి ఆగిపోయింది. శరత్ బాబు చివరి రోజుల్లో ప్రతిరోజూ ఆస్పత్రికి వెళ్లేదాన్ని. కానీ ఆయనకు సేవ చేసుకునే భాగ్యం కూడా నాకు దక్కలేదు అని బాధపడ్డారు జయలలిత. జయలలిత ఓసారి మలయాళీ సినిమాలో ఛాన్స్ వచ్చిందట. మలయాళంలో జయలలితకు వచ్చిన ఫస్ట్ ఛాన్స్ అది. మలయాళంలో ఫస్ట్ టైం ఛాన్స్ రావటంతో చాలా హ్యాపీగా ఫీలవుతూ అక్కడకు వెళ్ళిందట జయలలిత. ఓ అసిస్టెంట్ డైరెక్టర్ రేప్ సీన్ గురించి వివరించాలని రమ్మన్నారట. వెళ్ళాక రూమ్ గడియపెట్టేశాడట. ఎంత ప్రయత్నించినా తప్పించుకోలేకపోయిందట. దీంతో ఆ అసిస్టెంట్ డైరెక్టర్ రేప్ చేసేశాడట. ఈ ఘటన ఇప్పటికీ తనకు గుర్తుకొచ్చినప్పుడు భయంతో వణికిపోతుందట జయలలిత. అయితే అత్యాచారం చేసినవాడు 6 నెలల్లోనే చనిపోయాడట. ఈ ఘటన గుర్తు చేసుకుంటూ ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఉంటాయి. వేధింపులు అప్పుడు ఉండేవి. అప్పట్లో సోషల్ మీడియా, మీడియా ఇప్పుడు ఉన్నంతగా లేకపోవడంతో దాడులు జరిగినా ఎవరూ తమ బాధలను బయటకు చెప్పుకోలేకపోయారు అని చెప్పుకొచ్చారు జయలలిత. అంతేకాదు, హీరోయిన్ కెరీర్ నుంచి తన నట ప్రస్థానం బోల్డ్ క్యారెక్టర్ల వైపు ఎలా షిఫ్టయిందో కూడా చెప్పారు. ఒక మలయాళ దర్శకుడు వచ్చి కమల్ హాసన్ పక్కన గ్లామర్ రోల్ అన్నారట. ముగ్గురు హీరోయిన్లు శోభన, గీత, నువ్వు అని చెప్పేటప్పటికి ఆనందంతో గంతులేసేసిందట జయలలిత. మొదట్లోనే కమల్ హాసన్ పక్కన అని షాకయ్యి గ్రేట్గా ఫీలవుతూ ఓకే అని ఒప్పేసుకున్నారట. తీరా చూస్తే అందులో విలన్ భార్యగా బోల్డ్ క్యారెక్టర్ ఇచ్చారట. ఆ తర్వాత ఇంద్రుడు చంద్రుడులో సెక్రటరీగా ఎవరు బాగుంటారో అని డిస్కషన్ వస్తే కమల్ హాసన్ జయలలితను రికమెండ్ చేశారట. ఇలా వరుసగా అలాంటి క్యారెక్టర్లు కంటిన్యూగా రావటంతో హీరోయిన్ నుండి బోల్డ్ పాత్రల వైపు తన ప్రయాణం కొనసాగిందట. అంతేకాదు, జయలలిత గారు పేరుతో కూడా చాలా ఇబ్బందులు పడ్డారట. లెజెండరీ హీరోయిన్ తమిళనాడు సీఎం అమ్మ జయలలిత పేరు పెట్టుకుని వ్యాంప్ పాత్రలు చేయటంతో ఆవిడ అభిమానులు హర్టయి ఇంటిపైన దాడులు చేసేవారట. అయితే ఒకప్పుడు సినిమాల్లో హీరోయిన్గా చేసిన జయలలిత ఆ తర్వాత స్పెషల్ రోల్స్ చేసే స్థాయికి పడిపోయారు. ప్రస్తుతం అడపాదడపా సినిమాలు చేస్తూ ఎక్కువగా సీరియల్స్లో కనిపిస్తున్నారు. ప్రస్తుతం జయలలిత ఇప్పుడు ఒంటరిగానే జీవిస్తున్నారు. పెళ్లి జరిగిన కొన్నేళ్లకే భర్తతో విడిపోయినా పెళ్లి చేసుకోలేదు ఆమె.
ఇలా నటిగా నిలదొక్కుకోటానికి కెరియర్లో పడ్డ కష్టాలు ఒకవైపు, వైవాహిక జీవితంలో ఎదుర్కొన్న ఇబ్బందులు మరోవైపు అన్నీ ఎదుర్కొన్న జయలలిత ప్రస్తుతం తనకు వచ్చిన పాత్రలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. లగ్జరీ ఫ్లాట్ రాసి ఇచ్చాడంటే మీరు నమ్ముతారా? ఈ విషయం రూమర్ కాదు, స్వయంగా ఆమె ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అసలు ఎవరు ఈ జయలలిత? ఆమె సినీ ప్రస్థానం ఏమిటి? జీవితంలో ఆమె ఎదుర్కొన్న ఒడిదుడుకుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. జయలలిత బ్రాహ్మణ కుటుంబంలో పుట్టారు. అయినప్పటికీ సినిమాలంటే ఉన్న పిచ్చితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు జయలలిత. కమలహాసన్ హీరోగా చేసిన ఇంద్రుడు చంద్రుడు సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీలో అడుగుపెట్టారు జయలలిత. అలా మొదలైన తన సినీ జీవితంలో శృంగార, హాస్య పాత్రల్లో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు జయలలిత. అంతేకాదు, ఆమె నటించిన గ్రహణం అనే సినిమాకు జాతీయ అవార్డు కూడా వచ్చింది. జయలలిత చాలా మంచి డాన్సర్ కూడా. అందుకే వ్యాంప్ పాత్రల్లో నటించేందుకు అవకాశాలు వచ్చాయి. ఇలా 80స్లో వ్యాంప్ పాత్రలు చేస్తూ కుర్రకారుకు నిద్రలేకుండా చేశారు. సినిమా పరంగా ఎంతో పేరు తెచ్చుకున్న జయలలిత వైవాహిక జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు చూశారు. సినిమాలు చేస్తున్న సమయంలో జయలలిత వినోద్ అనే కన్నడ డైరెక్టర్ని 7 సంవత్సరాలు లవ్ చేసి పెళ్లి చేసుకున్నారు. వినోద్ నువ్వు లేకపోతే నేను లేను అంటూ బ్లడ్తో ఉత్తరాలు రాసి జయలలితకు పంపించేవాడట. దీంతో వినోద్ ప్రేమ నిజమని నమ్మి జయలలిత పెళ్లి చేసుకున్నారు. కానీ ఆ ప్రేమ ఎక్కువ కాలం లేదు. పెళ్లైన కొన్ని రోజులకే ఆస్తి కోసం జయలలితను వేధించటం మొదలుపెట్టాడు. జయలలితను కొట్టి చిత్రహింసలు పెట్టడం, డబ్బు తీసుకురాకపోతే యాసిడ్ పోస్తానని బెదిరించేవాడు. ఎంతైనా చేసుకున్న భర్త కావటంతో అతని అప్పులు చాలా వరకు తీర్చారు జయలలిత. దాదాపు 50 లక్షలతో పాటు నగలు మొత్తం పోగొట్టుకుంది జయలలిత. ఇలా కాలం వెళ్లదీస్తున్న సమయంలో వినోద్ రోజురోజుకీ మృగంలా మారి చిత్రహింసలు పెట్టేవాడు. దీంతో ఆ చిత్రహింసలు తట్టుకోలేని జయలలిత వినోద్ గురించి తనపై యాసిడ్ పోసి చంపుతానని బెదిరించటం గురించి నటుడు చలపతిరావు చెప్పటంతో రచయిత పరుచూరి గోపాలకృష్ణ సాయంతో వినోద్ ఇంటి నుంచి బయటకు వచ్చేసింది. ఇప్పటికే యాసిడ్ ఘటన తలుచుకుంటూ నేను అక్కడే ఆ సమయంలో ఉండి ఉంటే అక్కడే చనిపోయి ఉండేదాన్ని అని కన్నీరు పెట్టుకుంటోంది జయలలిత. ఇలా కొంతకాలానికి జయలలిత వినోదుతో విడాకులు తీసుకుంది. ఇలా భర్త నుంచి విడిపోయిన జయలలిత సినిమాలు చేసుకుంటున్న సమయంలో ముఖేష్ అంబానీ తండ్రి ధీరూభాయ్ అంబానీ జయలలిత వెనక పడేవారట. జయలలిత సినిమాలు చూసి ఆమెకు పెద్ద ఫ్యానైన ధీరూభాయ్ ఆమె అంటే పిచ్చి ఇష్టంతో, కాదు కాదు ప్రేమతో ముంబైలో ఒక లగ్జరీ ఫ్లాట్ రాసి ఇచ్చాడు. అంతేకాదు దుబాయ్లో ఒక మ్యాన్షన్ హౌస్ రాసి ఇచ్చారట. కాని జయలలిత వాటిని రిజెక్ట్ చేసిందట. దీనికి కారణం కూడా చెబుతారు జయలలిత. పరుల సొమ్ము పాము వంటిదని, అందుకే నేను దాన్ని రిజెక్ట్ చేశాను అని చెప్పారు. నిజంగా నన్ను అంబానీ పెళ్లి చేసుకుంటే నా జీవితం మరొకలా ఉండేది. అంబానీకి నన్ను పెళ్లి చేసుకొని పిల్లల్ని కనాలి అనుకోలేదు. అంబానీ నా దగ్గర.